సౌందర్యలహరిలోని 88వ శ్లోకం యొక్క ఫలితం ఎంతంటే, దుష్ట మృగములను కూడా పెంపుడు జంతువుల వలె వశము చేసుకునే శక్తిని సంపాదించగలుగుతాడు ఈ శ్లోక పారాయణం వల్ల, యంత్ర సాధన వల్ల.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 88వ శ్లోకం. పదం తే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠినకమఠీ కర్పరతులాం కథం వా బాహుభ్యాం ఉపయమనకాలే పురభిదా యదాదాయన్యస్తం దృశతి దయమానేన మనసా.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్యలహరిలోని 8వ శ్లోకం యొక్క భావాన్ని, ఈ శ్లోక పారాయణం వల్ల కలిగే ఫలితాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఈ శ్లోక యొక్క భావం ఏంటంటే, ఓ దేవి, వివాహకాలమున నీ పాదములను నీ పతి పరమేశ్వరుడు సన్నెకల్లుపై పెట్టినాడు. కీర్తికి నిలయమై ఆర్తులకు అభయప్రదమై దుష్టులకు చూడశక్యము కానిదైన నీ పద ద్వంద్వము తాబేటి చిప్పలతో కవులు ఎందుకు పోలుస్తారు? నీ పాదాలు మృదువైనవి కదా, నీ పాదాలు మృదువైనవి కదా, వాటి పైభాగము మడమలు కఠినం అని అర్థమా అని శంకర్ల వారు ప్రశ్నిస్తున్నారు. గూఢ గుల్ఫ కూర్మ పృష్ఠ జయ కూర్మ పృష్ఠ జయష్టు ప్రభిదాన్విత అనే నామాలతో వలసిన చీలమండలు కలది దేవి పాదముల పైభాగం అని వర్ణించబడింది. కూర్మపృష్ఠ జయిష్ణు ప్రభదాన్విత అనే నామంలో తాబేలు వీపును జయించు మీగాళ్ళు కలది దేవి అని వర్ణించారు. తాబేలు వీపు కఠినంగా ఉండును కదా, ఎత్తుగా నుండుట ఎందు దేవి పాదాలకు తాబేలుకు సామ్యం ఉన్నదే కానీ మృదుత్వంలో లేదు. ఇక్కడ పద అనే శబ్దమునకు రక్షణ అని అర్థం చెప్పినచో కూర్మ పృష్ఠముతో కొండలను మోసిన విష్ణువు వలె శ్రీదేవి చరణములే చతుర్దశ భువనాలను మోసే శక్తి గలవని కూడా అర్థం వస్తుంది. శ్రీమన్నారాయణుడు కూర్మావతారంలో మందరగిరిని మోసి సముద్ర మదన కాలంలో దేవతలకు సాయం చేసినట్లే శ్రీదేవి పాదములు దేవతా కార్య సాఫల్యమును కలగజేయగలవు అని అర్థం వస్తుందన్నమాట. ఇక్కడ తంత్రం ఏంటంటే, ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి పూజా మందిరంలో ఉంచి షోడశోపచార పూజలతో 6 మాసాలు పూజ చేయాల్సి ఉంటుంది. ఈ శ్లోకమును 1000 సార్లు ప్రతిదినము జపించాలి.
కవితశ్రీ మిశ్రీకరణ విపుణౌ రక్షణ చణౌ విపన్నానాం శ్రీవద్న లీల మస్తణౌ శోణకిరణ్ మునీంద్రాణామంతః కరణ శరణ మందశరణ్ మనోజ్ఞ కామాఖ్య దురితహరణ నేమిచరణ్. ఈ పద్యం యొక్క అనువాదం పరిశీలిస్తే, చరణములు భవదీయముల్ను కవితా సారస్య సంపత్సమాహరణ శ్రీ నిపుణములమ్మరో విపన్నానీక సంరక్షణ స్ఫురణములే భజయింతు మందశరణముల్ మౌనిరాజస్య మౌనిరాజన్య హృ చరణముల్ తరుణారవింద మా శృణఛాయారుణముల్. దీని యొక్క అర్థాన్ని పరిశీలిస్తే, అమ్మా నీ చరణములు ఉత్తమ కవితా సారస్య సంపాదకములు, ఆపదలు పొందిన నీ భక్తులను రక్షింప సమర్థులు, కమలములే వలె మృదులములు, అరుణారుణము కలవి, మునిజనాంతరంగ నివాసములు, మందగమనములు, దురితహారములు అట్టి నీ పాదార విందములకు నమస్కరిస్తున్నాను అని ఈ పై యొక్క పద్యం యొక్క భావం అన్నమాట. బాణేశీ పూజన యంత్ర మంత్రశాస్త్రంలో బాణేశీ పూజ అనే యంత్రం గురించి మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ దేవి మూలమంత్రమును జపించి భక్తినిష్టలతో మంత్రమును పూజించాలి. ద్రావిణి, క్షోభిణి, వశీకరణి, ఆకర్షణి, సమ్మోహిని అనే పీఠాది దేవతలతో బాణేశాదేవిని ఆరాధించాలి. తర్వాత 3 రోజులు పెరుగుతో కలిపిన అశోక పుష్పాలతో ప్రతిదినము 1000 సార్లు అగ్నిలో మూలమంత్రం పఠిస్తూ ఆహుతులను ఇవ్వాలి. అలా చేసి సిద్ధి పొందిన సాధకునికి సమస్త ప్రాణులు వశమై ఉంటాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.